హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నేను మా డాడీ కలిసి చికెన్ వండబోతున్నాం. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Welcome back to Jessy Vlogs. ఇంతకీ నాకు చికెన్ వండడం వచ్చా రాదా అనుకుంటున్నారా? వచ్చు, కానీ రాదు. అంటే ఒకసారి హిట్ అయ్యి ఒకసారి ఫ్లాప్ అయ్యే రకం అన్నమాట. సరే సరే, ముందు తెచ్చిన చికెన్ని వాటర్తో బాగా వాష్ చేసుకోండి. నేను చికెన్ వాష్ చేయడం స్టార్ట్ చేసి మినిమం హాఫ్ అన్ అవర్ అయ్యి ఉంటుంది. ఇంకా ఎంతసేపు కడుగుతావమ్మా తల్లి, మేము రాత్రికి అన్నం తినద్దా అని మా డాడీ అంటున్నారు. ఇంకేంటి, చికెన్ బాగా వాష్ చేసుకున్నాక సరిపోయినంత కల్లుప్పు, కారం వేసి బాగా కలిపాను. మనం ఎప్పుడూ వాడే సాల్ట్ కన్నా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట మా డాడీ చెప్పారు. ఇంకేంటండి, ఫ్రెష్గా ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసి పక్కన పెట్టుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా బాగా కడిగి పెట్టుకోండి. ఎందుకంటారా, పేస్ట్ చేసుకోవాలిగా. నేను కలవరాయిలో దంచడం ఇదే ఫస్ట్ టైం, కానీ జాలీగానే అంది పర్లే. మా డాడీ అన్నారు చాలా జాగ్రత్తగా బయటికి తుల్లిపోకుండా దంచమన్నారు. ఇంకా అలా దంచుతూ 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 ఉన్నాను. ఆనియన్స్ తొక్కలు మాత్రమే నేను తీసాను, కట్ చేయడం మాత్రం మా డాడీయే కట్ చేశారు. వీడియోలోకి రానని ఇలా నాతో కట్ చేయిస్తున్నారనమాట. నేను కట్ చేస్తే తెల్లారిపోద్దని మా డాడీకి ఇచ్చాను. మేము జీలకర్ర తినమని ఇంకా మా డాడీ పేస్ట్తో కలిపి దంచే అని చెప్పేసి నాకు ఇచ్చారు. ఉల్లిపాయలు కట్ చేయడం కూడా రాదంటున్నావు, ఇంక నువ్వేం చేస్తావు అనుకోకండి. ఉల్లిపాయలు కట్ చేస్తాను, కానీ మా డాడీ అయితే బాగా సన్నంగా కట్ చేస్తారనమాట. అప్పుడు ఆ టేస్ట్ మారిపోద్ది మా డాడీ చేయి పడితే. ఎంతైనా మా డాడీ చేతిలో ఉండే మ్యాజిక్కే వేరు కదా. ఉల్లిపాయలు బాగా మగ్గాక మనం నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటీలు కూడా వేసేసి చికెన్ పీసెస్ యాడ్ చేసేయండి. ఇంకేంటి, బాగా కలిపేయండి. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కలిపితే టేస్టీ కాఫీ కాదు చికెన్ కర్రీ. సరే సర్లే నవ్వకండి, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? ఇప్పుడు కర్రీ ఎవరు వండుతున్నారో తెలుసా? మా డాడీ. కుకింగ్ విత్ ఫాదర్ అని పెట్టి ఫాదర్తో వండించకపోతే ఎలా చెప్పండి? చికెన్ పీసెస్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. చికెన్లో సపరేట్గా వాటర్ ఏమి వేయలేదు, బాయిల్ అవుతున్నప్పుడు వచ్చిన వాటరే. ఇదే అండి ఫైనల్ లుక్. ఫైనల్ లుక్ కూడా దాంట్లోనే చూపించేస్తున్నావా అనుకోకండి. నా మతిమరుపుకి కూర అయిపోయాక గిన్నెలో వేసి తీయడం మర్చిపోయాను, ఏమనుకోకండి. వీడియో నచ్చితే ఇక్కడ దాకా చూసుంటే ప్లీజ్ నా కోసం ఒక లైక్ కొట్టి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. బాయ్ బాయ్, ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.